ప్రజాస్వామ్యం ఇంకా బతికే ఉంది. న్యాయస్థానాలలో ప్రజాస్వామ్యం, న్యాయస్థానాలు ప్రజాస్వామ్యాన్ని ఖచ్చితంగా కాపాడతాయని ఈరోజు ప్రతి ఒక్క జర్నలిస్టు, ప్రతి ఒక్క పౌరుడు గర్వంగా నిలుపుకునేలా ఈరోజు కొమ్మినేని శ్రీనివాసరావు గారికి సుప్రీంకోర్టు ఏదైతే బెయిల్ మంజూరు చేసిందో నిజంగా కూడా జర్నలిస్టులందరూ కూడా తలెత్తుకునేటటువంటి రోజు. నిజాయితీ కలిగినటువంటి, నికార్సైనటువంటి, ఏదైతే ప్రజల కోసం నిజాయితీగా పనిచేసేటటువంటి జర్నలిస్టులందరూ ఈరోజు గర్వపడేటటువంటి రోజుగా భావించాలి. ఏదైతే చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి జర్నలిస్టులు కూడా ఎలా వేధిస్తా ఉందో, తనకు సంబంధం లేకపోయినా ఒక చర్చా వేదికను అతను కండక్ట్ చేశాడు కాబట్టి, చర్చా వేదికలో మోడరేటర్గా ఉన్నారు కాబట్టి అతను కూడా అరెస్ట్ చేస్తాం, అవసరమైతే ఆ ప్యానెల్లో ఉన్న వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తాం, మిగిలిన కెమెరామెన్ని, ఆ మొత్తం ఆ ఛానల్ అందరినీ అరెస్ట్ చేస్తాం అనేటువంటి ధోరణితో ఒక రెడ్ బుక్ రాజ్యాంగంలో ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్రజాస్వామ్యత ఎమర్జెన్సీగా నడుపుతా ఉన్నారు ఈ రాష్ట్రంలో పరిస్థితులు, దానికి ఈరోజు చెంపపెట్టుగా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్కి, పవన్ కళ్యాణ్కి, ఆ ఎల్లో కుల జర్నలిస్టులకి చెంప పెళ్ళుమనేలాగా ఈరోజు సుప్రీంకోర్టు ఏదైతే బెయిల్ మంజూరు చేసింది కొమ్మినేని గారికి. ఎలా మీరు అరెస్ట్ చేస్తారు? నవ్వితే అరెస్ట్ చేస్తారా? మేము కూడా మీరందరూ తీర్పులు వాదించి, మీరందరూ వాదనలు వినిపించేటప్పుడు మేము కూడా తీర్పులు ఇచ్చే మేము కూడా నవ్వుతాం, ఏం చేయమంటారు అందుకని. సో అనేక మంది జర్నలిస్టులు అలానే నవ్వుతారు. సరే, అనేక మంది జర్నలిస్టులు ఖండించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. అందరినీ తీసుకుని వచ్చి బొక్కలు వేయాలా? ఏదైనా ఉంటే మీరు నోటీస్ ఇవ్వాలి, 70 సంవత్సరాల వయసు, ఇలాంటివన్నీ పిచ్చి పనులు చేయొద్దని చెప్పి కూటమి ప్రభుత్వానికి వాచిపోయేలాగా ఈరోజు ఏదైతే తీర్పిచ్చి ఆయన ఇమీడియట్గా బెయిల్ మంజూరు చేయమని చెప్పడం నిజంగా కూడా ప్రజాస్వామ్యం, న్యాయ వ్యవస్థ మీద ఇంకా కూడా అచంచలమైనటువంటి గౌరవం పెరిగింది, అచంచలమైనటువంటి విశ్వాసం పెరిగిందని చెప్పి ఖచ్చితంగా కూడా ఒక పౌరుడిగా నేను భావిస్తా ఉన్నా.